ప్రతి పేదవానికి కూడు గుడ్డ నీడ అందించాలని స్వర్గీయ ఎన్టీఆర్ ఆశయ సాధనకు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పునఃప్రతిష్ఠ చేశారని రాష్ట్ర దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి అన్నారు. పేదవారి కడుపు నింపే అన్నా క్యాంటీన్లు నెల్లూరు నగరం నలభై ఎనిమిదో డివిజన్ పాత మున్సిపల్ కార్యాలయం సెంటర్లో ప్రారంభించారు. ఈ ప్రారంభోత్సవంలో జిల్లా కలెక్టర్ ఓ ఆనంద్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ ఆకలిగొన్న అనాథలకు ఐదు రూపాయలకే కడుపు నింపే గొప్ప కార్యక్రమం అన్నా క్యాంటీన్ అన్నారు.
స్వర్గీయ డాక్టర్ ఎన్టీ రామారావు గారి పేరుతో గతంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ప్రతి పేదవాడికి పట్టెడు అన్నం పెట్టి కడుపు నింపాలి అనేటువంటి ఆలోచనతో ప్రారంభించినటువంటి అన్న క్యాంటీన్లు గడిచిన ఐదు సంవత్సరాలుగా మూలబడ్డాయి. వాటిని అమలు చేసిన పరిస్థితి లేదు. పేదవాళ్ళకి ఒక పూట భోజనం పెట్టేటువంటి అన్న క్యాంటీన్లు కూడా గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం మూసివేసింది. ఇవాళ తిరిగి ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చింది. తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షుడిగా శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా వచ్చాక, పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రిగా వచ్చాక, ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారి ఆశీస్సులతో తిరిగి అన్న క్యాంటీన్లను ప్రారంభించాలని చెప్పి ఈ ప్రభుత్వం నిర్ణయించింది. మొట్టమొదటి రోజు ముఖ్యమంత్రిగా తను చేసినటువంటి ఐదు సంతకాల్లో ఒక ఒక సంతకం అన్న క్యాంటీన్లను ఏర్పాటు చేయడం. ఈరోజు వంద క్యాంటీన్లని, అన్న క్యాంటీన్లని ఎన్టీఆర్ గారి పేరుతో మరి రాష్ట్రం అంతా కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఇది మొదటి విడత. ఒకటవ తారీఖు అంతా రెండవ విడతలో మిగిలినటువంటి అన్న క్యాంటీన్లన్నింటినీ కూడా రెడీ చేసుకుని దాదాపుగా రెండు వందల పది అన్న క్యాంటీన్లని ప్రారంభించడానికి ఈ రాష్ట్ర ప్రభుత్వం చంద్రబాబు గారి ఆధ్వర్యంలో నిర్ణయం తీసుకోవడం జరిగింది. అలాగే ఈరోజు నెల్లూరులో మున్సిపల్ శాఖ మంత్రులు, నెల్లూరు సిటీ శాసనసభ్యులు, సీనియర్ మంత్రి గారైనటువంటి పొంగూరు నారాయణ గారి ఆధ్వర్యంలో ఈ నెల్లూరు సిటీ రూరల్లో కలిపి ఏడు అన్నా క్యాంటీన్లని ఈరోజు ప్రారంభిస్తా ఉంది రాష్ట్ర ప్రభుత్వం. ఈ ఏడు అన్నా క్యాంటీన్లు గతంలోనే నిర్మాణం జరిగిన మధ్యలో ఐదు సంవత్సరాలు ఉన్నటువంటి ప్రభుత్వం నిర్లక్ష్యం చేసింది. ఈ అన్నా క్యాంటీన్లను మూసివేసి వివిధ రకాలుగా వాటిని మార్పు చేయడం జరిగింది. తిరిగి వీటన్నిటినీ కూడా సరైనటువంటి పద్ధతిలో మొట్టమొదట గడిచిన పది సంవత్సరాల క్రితం ఏదైతే అన్నా క్యాంటీన్ ఇలా ఉండాలని డిజైన్ చేశారో ఆ డిజైన్ ప్రకారం ఇవాళ మళ్ళీ పునర్నిర్మాణం చేయడం జరిగింది. ఈ యొక్క ఏడు అన్నా క్యాంటీన్లను చేయడానికి డెబ్బై రెండున్నర లక్షల రూపాయలు ఖర్చు అయి వీటన్నిటినీ కూడా పునర్నిర్మాణం చేసి ఈరోజు అన్నా క్యాంటీన్లని నెల్లూరు నగరంలో ప్రారంభిస్తా ఉన్నాం. ఇందులో నెల్లూరు సిటీలో నాలుగు ఉన్నాయి, రూరల్లో మూడు క్యాంటీన్లని ఈరోజు ప్రారంభిస్తున్నాం. అలాగే మన జిల్లాలో పది క్యాంటీన్లని ఇవాళ ప్రారంభిస్తా ఉన్నాం. ఈ ఏడు, అలాగే సూళ్లూరుపేట, నాయుడుపేట, కావలి ఇక్కడ కూడా మున్సిపాలిటీల్లో ఈ యొక్క అన్నా క్యాంటీన్లను ప్రారంభిస్తూ ఈరోజు ప్రతి పేద కుటుంబంలో వాళ్ళకి, కార్మికులకు పూర్తిగా కడుపు నిండా డబ్బులు ఇచ్చి తన కడుపు నింపుకోవడానికి అవకాశం లేనటువంటి నిరుపేదలకు మూడు పూటల అన్నం పెట్టాలి, తక్కువ ధరకే అన్నం పెట్టాలని చెప్పి పది సంవత్సరాల క్రితం చేసిన సంకల్పం ఐదు సంవత్సరాలు చేయిసాం, ఐదు సంవత్సరాలు నిర్లక్ష్యమైంది. ఇవాళ తిరిగి ప్రారంభిస్తున్నాం. ఆనాడు ఏ ధర అయితే పెట్టామో ఆ ధరతోనే ఐదు రూపాయలకి ఉదయం టిఫిన్ కానీ, మధ్యాహ్నం భోజనం కానీ, సాయంత్రం టిఫిన్ కానీ ఏర్పాటు చేస్తూ ఐదు రూపాయలకే ఇవాళ పేదవాళ్ళకి కడుపు నింపే కార్యక్రమం స్వర్గీయ ఎన్టీ రామారావు గారి పేరుతో ఈనాడు చంద్రబాబు నాయుడు నాయకత్వంలోని ఎన్డీఏ ప్రభుత్వం తిరిగి ప్రారంభిస్తూ ఉందని చెప్పడానికి సంతోషిస్తా ఉన్నాను. ఈరోజు అన్ని దగ్గర ఒక దగ్గర మన నెల్లూరు నగరంలో మంత్రి నారాయణ గారు ఒక దగ్గర ప్రారంభిస్తుంటే మరొక దగ్గర నేను ప్రారంభిస్తున్నాను. అలాగే మన పార్లమెంటు సభ్యులు వేమిరెడ్డి గారు, ప్రభాకర్ రెడ్డి గారు మరొక దగ్గర, వేమిరెడ్డి ప్రశాంతి గారు కోవూరు ఎమ్మెల్యే గారు మరొక దగ్గర, అలాగే రూరల్ ఎమ్మెల్యే గారు వారు కొన్ని దగ్గరలో ప్రారంభిస్తా ఉన్నారు. ఈ విధంగా ఈ నెల్లూరు నగరంలో ఏడు అన్నా క్యాంటీన్లని వాళ్ళు ప్రారంభిస్తూ మిగిలినవి ఏమైనా ఉన్నా కూడా వాటన్నిటినీ రెండవ విడత కార్యక్రమంలో ప్రారంభించడం జరుగుతుంది. దీనికి హరే కృష్ణ ఆర్గనైజేషన్, అక్షయ పాత్ర ఆర్గనైజేషన్ ఇద్దరూ కలిసి ఈ యొక్క అన్న క్యాంటీన్లకి మరి పలహారాలు కానీ భోజనం కానీ సరఫరా చేయడంలో వాళ్ళు కూడా సహకరించి ముందుకు వచ్చి మంచి క్వాలిటీ ఆహారం మంచి క్వాలిటీ ఆహారాన్ని ఇవ్వడమే లక్ష్యంగా ప్రతి ఒక్కరికి మంచి ఆహారం ఉండాలి, బలవర్ధకమైనటువంటి పదార్థాలు ఉండాలని చెప్పి నిర్ణయం తీసుకుని ప్రభుత్వం కార్యక్రమం చేపట్టింది. దీనికి అవసరమైనటువంటి అన్ని రకాలుగా బడ్జెట్ ప్రొవిజన్స్ కూడా ఇచ్చాము. ఈ అక్షయ పాత్ర హరే కృష్ణ ఆర్గనైజేషన్ కొన్ని కొన్ని క్యాంటీన్లను సెలెక్ట్ చేసుకుని వాళ్ళు సప్లై చేయడం జరుగుతుంది. ప్రతి అన్న క్యాంటీన్లో మూడు వందల నుంచి ఐదు వందల మందికి ప్రతిరోజు ఇవ్వాలంటే భోజనం సరఫరా చేయాలనేటువంటిది ఇవాళ ప్రభుత్వం యొక్క ఉద్దేశం. కానీ ఏ ఏ క్యాంటీన్లలో ఎంతెంత మంది వస్తారు, రోజువారీగా ఎంతమంది టోకన్లు తీసుకుంటున్నారు, ఇవన్నీ కూడా ఒక వారం రోజులు పరిశీలించిన తర్వాత దీన్ని స్టాండర్డైజ్ చేసి ప్రతిరోజు అందరికీ భోజనం వచ్చిన వాడికి లేదనకుండా భోజనం సరఫరా చేయాలన్నది ప్రభుత్వం యొక్క ఆలోచన.